హాయ్ అండి, welcome back to biryanipotlam cooking channel. ఓ మంచి recipe తో మీ అందరికీ తెలిసిన recipe తో మీ ముందుకు వచ్చేసాను. ఈ కూర తెలియని వాళ్ళు ఉంటారా? నో అండి, అందరికీ తెలుసు. చాలా టేస్టీగా తింటాము, ఇష్టపడని వారంటూ ఎవ్వరూ ఉండరు. ఆలుగడ్డ టమాటో కూర ఏ విధంగా వండుకోవాలో మరి ఈ వీడియోలో చూసేసామా? ఇలా నేనైతే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఆలుగడ్డ తీసుకున్నా. ఫైవ్ హండ్రెడ్ అంటే అరకిలో ఆలుగడ్డ నేను తీసుకొని సాల్ట్ వాటర్లో ఈ విధంగా వేసేసుకున్నాను. పావు కిలో టమాటాలు కూడా తీసుకున్నాను. పావు కిలో టమాటా అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఒక పెద్దపాటి ఎర్రగడ్డ కూడా తీసేసుకొని ఈ విధంగా వేసాను. నాలుగు అయితే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. మనం ఈ విధంగా ఆలుగడ్డ కర్రీకి కావాల్సిన నీట్గా కడిగి పెట్టి ఓ ప్లేట్లకు తీసుకుని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ మాత్రం పెట్టేసుకొని వన్ కప్పు ఆయిల్ మాత్రం వేసేసుకున్నాను. అరకిలో ఆలుగడ్డకి, పావు కిలో టమాటాకి, నాలుగు పచ్చిమిర్చి ఎర్రగడ్డకి ఈ ఆయిల్ అయితే సరిపోతుందండి. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కాగిన నూనెలో పోపు దినుసులు ఈ విధంగా వేసామనుకో చాలా టేస్టీగా వస్తుందండి. చీరి పెట్టిన మనము పచ్చిమిరపకాయలు పొడవులోనే చీరేసుకోవాలండి. చిన్నపిల్లలు కూడా పక్కకి వచ్చేసి తినేటప్పుడు పక్కకు పెట్టేస్తారు. కచ్చాపిచ్చా ఒక ఐదారు వెల్లుల్లి కూడా చక్కగా దంచేసుకొని కాగే నూనెలో మాత్రం వేసేసుకున్నాను. పొడుగులో చీరేసిన ఎర్రగడ్డలు కూడా వేసేసుకొని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో మంట పెడితే మాడిపోతుంది. మనము కొంచెం చేసేటప్పుడు ఏదైనా కర్రీ సిమ్ములో పెట్టేసి చేసుకోవాలి. కరివేపాకు కూడా నీట్గా కడిగేసుకొని ఇలా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం వేసినా కూడా కంటి చూపుకి మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. కరివేపాకులో చాలా పోషకాలు కూడా ఉంటాయి. ఆలుగడ్డ మాత్రం ఈ సైజులో కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే పెద్దగైనా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్నగైనా కట్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న ఆలుగడ్డలని ఈ విధంగా నేను కలిపేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఐ లేప్లో అయితే పెట్టేయకూడదండి. స్లోగానే మంట పెట్టి ఈ విధంగా ఆలుని మాడకుండా చూసుకోవాలి. దానికి ఆలుకి సరిపడా కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలండి. ముందే ఉల్లిపాయలు మాత్రం వేయకూడదండి, ఆలుగడ్డ అనేది మాడిపోతుంది. ఈ విధంగా కొంచెం ఆలు ఫ్రై అయ్యాక మనము సాల్ట్ వేసుకున్న మనకు రుచికి తగ్గట్టు ఉంటుంది. టమాటాలు కూడా ఆ మూడు ఇలా పొడవులో చీరేసుకొని ఆలు పైన వేసి ఈ విధంగా కలిపేసుకోవాలండి. మనం ఈ విధంగా కలపడం మూలంగా కూడా మంచిగా త్వరగా బాయిల్ అవుతుంటుంది. పసుపు అనేది రుచికి తగినంత వేసుకోవచ్చు. కలర్ఫుల్గా ఉండడానికి ఇంకొంచెం ఎక్కువైనా వేసేసుకోవచ్చు. పసుపు కూడా వేసుకొని ఈ విధంగా మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఇంకొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను, ఎందుకంటే కూరగాయలు త్వరగా మెత్తగా అవ్వడానికి. ఈ విధంగా కలిపేసుకొని మనము మాడకుండా చూసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక మనం ఫైవ్ మినిట్స్ ఇలా నూనెలో కొంచెం ఓపికతో వేపేసుకున్న మనకు కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకొని ఇలా సిమ్ములో పెట్టేసి కొంచెం సేపు వెయిట్ చేసామనుకో ఈ విధంగా మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. చూడండి అంత ఫ్రై అయిపోయి టమాటో కూడా నలిగిపోయేది కదా, ఆలు కూడా ఫ్రై అయిపోయేది. మంచిగా ఇలా పొగలు వచ్చేస్తుంది. అప్పటికే ఆలు అయితే చాలా మెత్తగా అయిపోయేది.
కొంచెం అయితే నేను తగినంత కొంచెం మిర్చి పౌడర్ వేసుకున్నా, వన్ స్పూన్కు తక్కువ అండి. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కదా, పిల్లలు కూడా తింటారు అనేసి నేను కొంచెం తక్కువ వేసానండి. ఇంకొంచెం వేసినా కూడా ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. మేమైతే కొంచెం సప్పగా తింటారు పిల్లలని, పిల్లల కోసం మా ఆశలు చంపుకోవాల్సి వస్తుందండి. ఈ విధంగా వన్ గ్లాస్ వాటర్ ఫ్రై అయిపోయింది కదా, వన్ గ్లాస్ వాటర్ వేసి బాగా మగ్గనివ్వాలండి. ఈ విధంగా కలిపేసుకొని ఎక్కువ వాటర్ కూడా వేయద్దు, వన్ గ్లాస్ వేస్తే సరిపోతుందండి హాఫ్ కేజీకి. అండ్ టమాటో వేసాం కదా, కనీసం ఒక సిక్స్ హండ్రెడ్కి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్కి ఇలా వేసేసుకోవాలి వన్ గ్లాస్. కొంచెం కొరియండర్ పౌడర్ కూడా వేసి ఈ విధంగా కలిపేసుకొని కాసేపు మనం ఒక టెన్ ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని చూస్తున్న ఆలు కూడా బాయిల్ అయిపోయింది ఇలా చక్కగా. ఆలుగడ్డను మాత్రం ఇరగొట్టకుండా ఆలు ఆలు ఉంటేనే కొంచెం రుచి ఉంటుందండి. రుచికి సరిపడా మనకి కొత్తిమీర ఫ్లేవర్ రావడానికి దానికి తగినంత కొత్తిమీర వేసి ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టేసుకొని ఇలా ఒక బౌల్ తీసుకొని ఇలా సర్వ్ చేసుకున్నాం అనుకో, వైట్ రైస్ మంచిగా పెట్టేసుకొని వేడి వేడి అన్నంలో తినేస్తే అబ్బా ఏముంటుంది, ఆలుగడ్డ తింటే మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఆలు లేని ఊరే ఉండదండి, ఆలు లేని సిటీ ఉండదు. ఆలుగడ్డ తింటే ఆరోగ్యం కూడా. ఫ్రెండ్స్ మీరు ట్రై చేయండి.